స్తోత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయమందు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాన్న తండ్రి ప్రభువ. నాన్న, ఏ బిడ్డ అయితే ఏ సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఎవరైతే నాన్న తండ్రి ఆర్థిక ఇబ్బందులతో నాన్న తండ్రి ప్రభువ చిక్కుముళ్ళతో ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. అవును తండ్రి, ఆర్థిక ఇబ్బందుల వల్ల నాన్న తండ్రి సమాధానం లేకుండా నాన్న నిరుత్సాహ స్థితిలో నాన్న తండ్రి ప్రభువ, నాన్న తండ్రి ప్రభు ఉన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డ చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించినైనా నీ ఆశీర్వాదం ప్రతి ఒక్క బిడ్డ పైన కుమ్మరించండి ప్రభు. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి కూడా నీ కృపను దయచేయండి. వారికి సాటైన భాగస్వామిని సిద్ధపరచమని అడుగుతున్నాను తండ్రి. వివాహం అనే విషయంలో ఘనమైనది అంటున్నావు కదా ప్రభు, ఆ ఘనమైన వివాహం ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు నాయన తండ్రి ప్రభువ, అవును తండ్రి, 6 దినములు కష్టపడి 7వ దినముని సన్నిధికి రావడానికి నీ కృపను దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ.
స్తుతులు స్తోత్రాలు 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 తండ్రి.
అవును తండ్రి ప్రభువ, వారి యొక్క క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ ప్రతి ఒక్క బిడ్డ పొందుకోవడానికి కూడా సహాయం దయచేయండి.
ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. జాబ్ లేని వారికి జాబులు దయచేయండి.
ఎవరైతే ఇంటర్వ్యూలో నన్ను తండ్రి ప్రభువ ఇంటర్వ్యూకి నన్ను తండ్రి వెళ్తున్నారో ప్రతి ఒక్క బిడ్డకి నీ జ్ఞాన వివేకం దయచేయండి.
జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు దయచేయండి. అలాగే నన్ను చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేస్తున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి.
అధికారులు నీవు ఉండండి.
వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి రెక్కల కష్టార్జితాన్ని దీవించండి.
ఇంటర్వ్యూ చేసినప్పుడు నన్ను తండ్రి ప్రభు ఏ వ్యక్తి అయితే జాబ్ కోసం వెళ్తున్నారో నాన్న తండ్రి ఆ వ్యక్తిలో నీవు ఉండండి ప్రభా.
చిరు వ్యాపారం, వ్యాపారం చేసుకున్న వారు నాన్న తండ్రి ప్రభ, చేతి పని చేసుకున్న వారు ప్రతి ఒక్కరి బిడ్డ రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి.
నాన్న బిడ్డను చూసినప్పటికీ నీ దయపుట్టులాగు అధికారులు నీ కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ స్తోత్రాలయ.
ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి నీ కృపను దయచేవ తండ్రి.
బలహీనలను జ్ఞాపకం చేసుకోండి. పూర్తి స్వస్థత సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నాన్న తండ్రి ప్రభువా యేసయ్య ప్రతి ఒక్క బిడ్డని నాన్న తండ్రి సంపూర్ణ ఆరోగ్యంతో నింపమని అడుగుతున్నాను తండ్రి.
పరిశుద్ధ వివాహాలు జరగడానికి నీ కృపను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ ఘనమైన కార్యములు జరిగించండి. వివాహమైన వారికి గర్భఫలం దయచేయండి.
నీకే స్తుతులు స్తోత్రాలయ.
గర్భఫలం లేని వారికి నన్ను శ్రేష్టమైన బహుమానం ఇచ్చి ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ గొప్ప కార్యం జరిగించమని అడుగుతున్నాం తండ్రి.
పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలయ. ఎవరికైతే రక్షణ లేదో నాన్న తండ్రి ప్రభువా ప్రతి ఒక్క బిడ్డని నాన్న ఈ సమయమందు దర్శించండి, ఆకర్షించండి, దయ చూపించండి.
అలాగే నన్న తండ్రి ప్రభ, గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి.
నీ అమూల్యమైన రక్షణ ప్రతి ఒక్క బిడ్డ పొందుకోవడానికి కూడా నీ కృపను దయచేసి నీ గొప్ప కార్యం ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో జరిగించండి.
బిడ్డలిచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. నన్ను రక్షణ లేని వారిని రక్షించుకోండి. రక్షింపబడిన వారిని మరింతగా నన్ను తండ్రి బలపరిచి నీ కృపలో నన్ను తండ్రి వాడుకోమని నాన్న యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఏ బిడ్డ అయితే నిరుత్సాహ స్థితిలో ఉందో నాన్న తండ్రి, ఏ బిడ్డ అయితే వారి యొక్క సమస్యలు బట్టి కుమిలిపోతున్నారో ప్రతి ఒక్క బిడ్డ సమస్యలు ఇరుకుని ఇబ్బందుల నుంచి బిడ్డలు దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. Praise the Lord.